శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఈరోజు ఒక ఛానల్ వ్యాసపీఠము అనేటువంటి ఛానళ్ళు మీరందరూ చూస్తున్నారు. దాన్ని ఉద్ఘాటన చేసేటువంటి మీ అందరికీ ఒక భాగ్యం. మామూలుగా జనం భక్తి అంటే మనం పంచభూతాలు పూజ చేసేటువంటి ఒక పద్ధతి. అంటే నీళ్లను కానీ, అగ్నిని కానీ, చెట్టును కానీ, పుట్టను కానీ తప్పులేదు. అన్ని చోట్ల పరమాత్ముడు ఉన్నాడు, చేయాల్సిందే. కానీ మూఢభక్తితో చేయటం అనేది బాగలేదు. ఆ మూఢభక్తిని మనం జ్ఞానంగా తిప్పుకోవటానికి ప్రయత్నం చేయాలి. మనం ఎవరు, మనం పుట్ట పుట్టుక ఏమిటి, మన తల్లిదండ్రులు, మన జాతకం ఏమిటి, దీన్ని మనం జాతకం అంటే జాతకం చూపించుకోవటం కాదు, మన పుట్టుక ఏమిటి, మన అడ్రస్ ఏమిటి, ఇది తెలుసుకొని మనము ఈ పంచభూతాలని పూజ చేయటం, మన పురాణాలను తెలుసుకోవటం, ఉపనిషత్తులను తెలుసుకోవటం, మన పరంపరాణ గతిని తెలుసుకొని మనము పూజిస్తే, మనం ధ్యానం చేస్తే, మనం యోగం చేస్తే దానికి రెట్టింపు ఫలితం మనకు కలుగుతుంది. లేక ఊరికి ఏమీ తెలియకనే మూఢభక్తితో ఊరికే అట్లా, భక్తి అందరికీ ఉంది, కానీ ప్రజ్ఞతో మనం చేశామంటే ఇంకా ఎక్కువ జ్ఞానసిద్ధిం లభే శీఘ్రం తదాంతే పరమం గతి. జ్ఞానసిద్ధిని మనం పొందాల. కేవలం జ్ఞానసిద్ధి పొందినప్పుడే పరమగతిని పొందుతాం మనం. ఇప్పుడు నువ్వు ఒక పుట్టకు పూజ చేస్తున్నావు అనుకోండి, ఎవరైనా వచ్చి అడిగితే విదేశీయుడు ఎందుకు చేస్తున్నావు పూజ అంటే, నాగేంద్రుడు నాడు పూజ చేస్తున్నాడు. ఎవరు నాగేంద్రుడు అని మనం అడిగినప్పుడు త మనం చెప్పలేకపోతున్నాం. ఒక చెట్టుకు పూజ చేస్తున్నప్పుడు ఈ చెట్టు ఏమిటి, వేప చెట్టు, రావి చెట్టు, ఎందుకు చేస్తున్నావు పూజ అంటే చెప్పలేం. నదికి పూజ చేస్తున్నాం, ఈ నది ఏమిటి, ఈ నది పేరేమిటి, ఎప్పుడు పుట్టింది, ఎన్నో నది ఇది అంటే అడిగినప్పుడు మనం చెప్పలేం. సముద్రం ఏమిటి చెప్పలేం, అగ్ని ఏమిటి చెప్పలేం, గాలి ఏమిటి చెప్పలేం. సో ఇది తెలుసుకొని మనం పూజ చేసినప్పుడు అంతకన్నా భాగ్యం లేదు మనకు. అటువంటి విచారాన్ని తెలపటమే ఈ ఛానల్ యొక్క vyasa peetham యొక్క ఉద్దేశం. అందుకని ఈ ఛానల్ ప్రతి ఒక్కరు చూడండి, తెలుసుకోవటానికి ప్రయత్నం చేయండి. దాంతో తప్పేం లేదు కదా. మన ధర్మాన్ని, మన హిందూ ధర్మాన్ని రక్షించుకుందాం. మనం పుట్టినటువంటి భగవద్గీతలోనో చెప్తాడు, మనకి ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ మనం ఏ ధర్మంలో పుట్టామో ఆ ధర్మంలోనే చావటం చాలా మంచిది అన్నారు. వేరే ధర్మానికి వెళ్ళకూడదు అని చెప్పారు. ప్రతి భారతీయుడు భారతదేశంలో పుట్టిందే అదృష్టమని ఇతర దేశస్తులు అంటూ ఉంటే, భారతదేశంలో పుట్టిన వాళ్లే మన దాయాదులే మనకు విరుద్ధమైనటువంటి రాక్షసతనాన్ని చేయటం అనేది బాగలేదు, చాలా తప్పది. మత మార్పిడి అనుక ఇంకా చాలా తప్పది. మనం పుట్టిన ధర్మంలోనే మనం పోరాడి మన మోక్షాన్ని పొందటానికి మనం ప్రయత్నం చేయాలా అంటూ పురాణాల్ని చిన్న చిన్న కథలుగా మనకు చాలా వరకు ముద్రించారు. ఎన్నో కళ్యాణి ప్రెస్ వాళ్ళు ఎంతో ముద్రించారు, ఎన్నో ప్రచారాలు చేశారు. రామకృష్ణ మఠం కానీ వీళ్ళందరూ చాలా వరకు చేశారు. గణపతి సచ్చిదానంద పీఠం కానీ ఎన్నో విచారాలు మీకు ప్రచారం చేసి నలభై నలభై ఐదేళ్లుగా భక్తిమాలని చిన్న చిన్న కథలతో కూడా ప్రచారం అన్ని భాషల్లో కూడా చేయటం జరిగింది. ఆన్లైన్లో కూడా పెడుతున్నారు. ఇంక మీదట మీరు తెలుసుకోవటానికి ప్రయత్నం చేసి భక్తిని అనుసరించండి. ఇప్పుడు ఒక పాట పాడుతున్నారు, సంతోషం. ఒక భజన చేస్తున్నారు, చాలా సంతోషం. ఆ భజన అర్థం ఏమిటి అని తెలుసుకొని ఆ భజన చేస్తే ఇంకా మంచిది. అట్లనే భగవద్గీత శ్లోకం చెప్తున్నారు, కంఠపాఠం చేస్తున్నారు, అంతకన్నా ఇంక వేరే భాగ్యం లేదు మనకు. నిజమే, కానీ దాన్ని అర్థం తెలుసుకొని ఇంకా బాగా మనం చేస్తే బాగుంటుంది. అటువంటి ప్రయత్నమే ఈ ఒక ఛానల్ యొక్క ప్రయత్నం అని అంటున్నారు పిల్లలు. మీరందరూ కూడా ఈ ఛానల్ని ప్రోత్సహించి మీరు చూసి ధన్యులు కాండి. జై గురుదత్త, శ్రీ గురుదత్త.